లేని వాళ్ళు వచ్చి ఆడ ఉంటారు. వాచ్మెన్ పాప సోపతి ఉంటాడు. వాచ్మెన్ అంటాడు ఆయన.
బయటనే ఉంటాడు పాపం. నాలుగు లోపలైనా రోజు బయట పడుకుంటాడు. ఏ టైంలో అయినా.
వాళ్ళ టైం అయితే మన మనకు తెలియదు విషయం.
శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమరసశ్చ అవశ్రోతారం అవదాతారం అవానుదన్నవ శిష్యం.
కొబ్బరికాయలు కొడుతుంది.
ఇంకా ఉన్నారా?
శ్రీకాంత్, శ్రీకాంత్ రాలే.
సీను ఓకే. ఓ పెద్ద మనిషి కొంచెం.
కదా శ్రీకాంత్ రాదు.
ఓకే సార్.
నువ్వే ఎక్కువ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. చెట్టు కాపాడాలి.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
మనం కొనుగోలు చేసినటువంటి ఈ స్కై లాడర్ వెహికల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులైన MLA సార్కి అండ్ అలాగే అయితే ఆ, ఈ స్కై లాడర్ వెహికల్ మేజర్ గా అయితే మనకి ఇప్పుడు ఈ లైట్స్ ఫిక్సింగ్ టైంలో చాలా వరకు మన ఎలక్ట్రీషియన్స్ కొన్ని ఇష్యూస్ ఫేస్ చేయడం జరుగుతుంది, పోల్ సైజ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు. సో అట్లాంటి టైంలో ఖచ్చితంగా ఇది వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు, దానికి ఒక మంచి స్కోప్ ఉంటది దీనివల్ల. అంతేకాకుండా మా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా బ్రాంచెస్ కటింగ్ కానీ మిగతావి ఏమున్నా కానీ ఆ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ గారు తన సిబ్బందితో కూడా ఇటు వెహికల్ ని యూటిలైజ్ చేసుకొని చాలా ఇష్యూస్ ని కూడా ఈజీగా రిజాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటది. సో ఇట్లాంటి వెహికల్ ని మన పురపాలక సంఘంలో మనం ఇప్పుడు ప్రారంభించుకోవడం నిజంగా చాలా మంచి విషయం. సో ఈ కార్యక్రమం అదే విధంగా నెక్స్ట్ ఇంకొక పదకొండో వార్డు ఆ, మనకి గ్రేవ్ యార్డ్ లో కూడా ఒక రోడ్ వర్క్ అనేది మనం ఈ రోజు స్టార్ట్ చేసుకోబోతున్నాం. సో ఆ, అలాంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటి గురించి కూడా ఇప్పుడు గౌరవ ముఖ్య అతిథి గారు
Jagtial పట్టణం అభివృద్ధి చెందుతున్న సందర్భంలో ఇటు చెట్లు బ్రాంచ్ కటింగ్కు అంటే కొమ్మల కటింగ్ కావచ్చు, లైట్లు హైమాస్ లైట్లు పెట్టడానికి మామూలుగా అయితే చాలా ఇబ్బంది ఉండేది. అటువంటి సందర్భంలో ముప్పై ఏడు లక్షల రూపాయలతోటి JAGTIAL మున్సిపాలిటీ ఈరోజు ఒక వెహికల్ దాని మీద ల్యాడర్ ఏర్పాటు చేసిన సందర్భంలో ప్రారంభోత్సవానికి ఆహ్వానించి కార్యక్రమాన్ని నిర్వహించిన గౌరవ MUNICIPAL కమిషనర్ గారికి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ఈ ప్రాంత వివిధ కుల సంఘాల పెద్దలకు, మిత్రులకు, MUNICIPAL అన్ని విభాగాల అధికారులకు, ఉద్యోగస్తులకు, మా మహిళా సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు, యువతకు అందరికీ నమస్కారం. Jagtial మంచినీళ్ళ బావి చింతకుంట అనేది చెరువు అనేది అత్యంత ముఖ్యమైనది. చింతకుంట చెరువులో నీళ్లు ఉంటేనే మనకు సగం ఊర్లే నీళ్లు ఉంటాయి. అలాంటి చింతకుంట చెరువు చాలా దుర్గంధంగా ఉన్న సందర్భంలో గొప్పగా ఒక మినీ ట్యాంక్ బండ్గా చేసుకొని ఈ మధ్య కాలంలో ప్రతి పండుగకు అందరూ వచ్చి ఇక్కడ నిమజ్జనం చేసి మహిళలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, అందరూ కూడా పూలతోటి బతుకమ్మలు వేసుకొని గౌరమ్మను పెట్టుకొని చెరువులో వంచడం, వినాయక నిమజ్జనం కావచ్చు, దసరా సందర్భంలో నిమజ్జనం కావచ్చు. అదేవిధంగా ఇదే ప్రాంతంలోనూ ఎంతోమంది మైనారిటీలు, అన్ని వర్గాల వారు వాకింగ్ చేయడానికి, అదేవిధంగా వ్యాయామం చేయడానికి జిమ్, పిల్లల కోసం పార్కు కూడా ఏర్పాటు చేయడం. అదేవిధంగా దాదాపు పదమూడు పద్నాలుగు హిందూ కులాలకు సంబంధించి ఈ వాణినగర్ ప్రాంతంలో వివిధ సంఘాలు, గౌడ్స్ కావచ్చు, ముదిరాజులు కావచ్చు, ఆరెకటిక వాళ్ళు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, వెలమలు కావచ్చు, కాపుసోళ్ళు కావచ్చు, వైశ్యులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దళితులు, ఓటర్ వాళ్ళు, దొంగలు, ఇంకా చాలా మంది ఇక్కడ పదమూడు పద్నాలుగు కులస్తులు పదమూడు పద్నాలుగు వార్డుల నుంచి చింతకుంట శ్మశానానికి మారుతారు. ఒకప్పుడు నేను ఇక్కడికి వస్తే చూస్తే నాడు ఇక్కడ స్థానిక నాయకులు, రజకులు వాళ్ళు చెప్పారు, అసలు రాత్రిపూట ఐమాస్ లైట్లు కూడా లైట్ కూడా ఉంచుతున్నారు, చాలా ఇబ్బంది అయింది. అలాంటి శ్మశాన వాటికలు పక్కనే ముస్లిం సోదరులు వాళ్ళ మసీద్ ఉంటే ఆ మసీద్ అభివృద్ధి కూడా మంచి నిధులు ఇచ్చి అక్కడ స్కూలు, ఉర్దూ మీడియం స్కూలు, దవాఖాన అన్ని మంచిగా చేసి ఒక మత సామరస్యం వెళ్ళే విధంగా వారిని వాళ్ళకి చేస్తూ ఈరోజు హిందూ శ్మశాన వాటిక అనేది కొన్ని తరాలుగా ఉన్నది కాబట్టి ఆ హిందూ శ్మశాన వాటికను కూడా చాలా గొప్పగా చేస్తున్నాం. దాంట్లో బాగా ఒక ఎంట్రీ రోడ్ పూర్తి కాలే, దగ్గర దానికి అయింది కానీ లోపల ఇంటర్నల్ రోడ్, ఆ ఇంటర్నల్ రోడ్ కూడా పదిహేను లక్షలతోటి ఈరోజు ఇరవై లక్షలు లక్షలతోటి సీసీ రోడ్ కూడా వేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఈ సందర్భంలో ఈ విషయంలో నేను గౌరవ MUNICIPAL కమిషనర్ గారిని కోరుతా ఉన్నా, అందులో గ్యాస్ తోటి దానం చేసే మనం పెట్టుకున్నాం. బయట కట్టెలకు చాలా కాస్ట్ అవుతున్నాయి, ఆరు వేలు ఏడు వేలు. హిందూ సాంప్రదాయం ప్రకారం మరి కాల్స్తారు. మరి గ్యాస్ అయితేనేమో మనకు కూడా పన్నెండు వందలు పదిహేను వందలు అయిపోతుంది. కరెంటు తోటి కూడా కాలుస్తున్నారు. ఇప్పటికీ చాలా మందికి అదొక నమ్మకం కట్టెలు అని. కానీ దీంట్లో కూడా ఒకటో రెండో కట్టెలో ఒకటో రెండో గంధం చెక్కలు పెట్టి మిగతా గ్యాస్ వాడుకుంటే పేదవాళ్ళకు లాభం అవుతుంది. ఇరవై లక్షలతో మనం పూర్తి చేసుకున్నాం. అది నిరుపయోగంగా ఉన్నదని తెలుస్తూ ఉంది. పేదవాళ్ళకు చాలా లాభం అవుతుంది, దాన్ని ఉపయోగకరంగా తేవాలని చెప్పి కూడా తెలియ వాటికలో ఉండే మరి వాచ్మెన్ కానీ వాళ్ళు ఎవరో శానిటేషన్ కూడా కొంచెం చూడాలి తప్పకుండా. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు చాలా కోరిరు, ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఇల్లు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి, మరి అందుకోసం అని చెప్పి ఇక్కడ గదులు కట్టించినాం. అయినా కానీ మన మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, మోతే మోతే శ్మశాన వాటిక కావచ్చు, ఇక్కడ చింతకుంట కావచ్చు, అనుకున్నంత మంది అక్కడ వాడుకుంటలేరు. మళ్ళీ ఇక్కడ హోటళ్ళల్లో అక్కడ ఇక్కడ ఉంటున్నారు. వాటిని వాడుకోవాలి. పరిశుభ్రంగా లేకపోతే స్థానిక నాయకులకు కావచ్చు, MUNICIPAL కమిషనర్ గారు కావచ్చు, అందులో ఇక్కడ వార్డ్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ వార్డ్ ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. ఈ ల్యాడర్ లేక బల్బులు పోతే బల్బులు పెట్టుడు కష్టమవుతుంది. అట్లనే చెట్లు మనం ఎన్నో పెట్టి వైర్ల కింద ఉన్నాయని మొత్తం కరెంట్ వాళ్ళు వచ్చి కట్ చేసిపోతున్నారు. ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. అది ఇప్పుడు మెల్లగా ల్యాడర్ తోటి ఒక జాగ్రత్తగా మా దగ్గర మిషన్లు కూడా ఉన్నాయి నాలుగు. ఇప్పుడే మా ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ శ్రీకాంత్ గారు కూడా కోరడం జరిగింది. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. అట్లనే దాదాపు రెండు వందల పైన మనకు హైమాస్ లైట్లు, పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి. అవన్నీ కూడా పెట్టడానికి ఈ మిషన్ ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ మిషన్ ప్రారంభోత్సవం సందర్భంలో, అదేవిధంగా శ్మశాన వాటికలో రోడ్డు భూమి పూజ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో JAGTIAL ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.